హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో ఈ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి నెక్స్ట్ మంత్ సిక్స్త్ వరకు ప్రజాపాలన ఫామ్స్ అయితే తీసుకుంటారు. అభయహస్తం ప్రజాపాలన ఫామ్స్ అయితే సో గ్రామ సభల్లో అయితే వీటిని తీసుకోవడం జరుగుతుంది. సో వీటికైతే ఈ ఫామ్లో ఐదు గ్యారెంటీలకు సంబంధించిన ఫామ్. ఈ ఫామ్కి మనం ఆధార్ కార్డ్ ఇంకా వైట్ రేషన్ కార్డ్ని అయితే జత చేయాల్సి ఉంటుంది. మరి ఈ వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, రేషన్ కార్డ్కి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, మరి కొత్త రేషన్ కార్డ్స్ అనేవి ఎప్పటి నుంచి ఇస్తారు అన్న డీటెయిల్స్ అన్నీ నేనైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫస్ట్ అయితే ఈ అప్లికేషన్ ఫామ్స్ అనేవి తీసుకుంటారండి. తీసుకున్న తర్వాత దీంట్లో సో వాళ్ళ భూములు ఎన్ని ఎకరాలు అనేవి వాళ్ళు సర్వే చే అన్నీ సర్వే చేసుకుంటారు. వీళ్ళ ఆధార్ నెంబర్స్ అన్నీ తీసుకుంటున్నారు కదా, family Aadhaar cards, Aadhaar card numbers, so అన్నీ తీసుకొని దీంట్లో ఓన్ హౌస్ అనేది ఎవరికి ఉంది, వెహికల్స్ అనేవి ఎవరికి ఉన్నాయి, సో ఈ Aadhaar card numbers, PAN numbers ఇవన్నీ లింకప్ చేసుకొని సో దీంట్లో ఓన్ హౌస్ ఎవరికి ఉంది, తర్వాత ఆధార్ సో ఎకరాల భూమి అనేది ఎవరికి ఎక్కువ ఎకరాల భూమి అనేది ల్యాండ్ అనేది ఎక్కువగా ఉందో సో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్ అనేది రిజెక్ట్ చేసేస్తారు. సో రేషన్ కార్డ్ రిజెక్ట్ చేయడంతో పాటు ఈ ఫామ్లో కూడా వాళ్ళకైతే ఈ పథకాలు కూడా వర్తించవన్నమాట. ఫస్ట్ వాళ్ళందరికీ ఆ ఫామ్స్ అనేవి రిజెక్ట్ చేసిన తర్వాత మిగిలిన వాళ్ళలో వాళ్ళలో రేషన్ కార్డ్స్ ఎంతమందికి ఉన్నాయి, వాళ్ళకి కరెక్టే ఉన్నాయా లేవా అనేవి సర్వే చేసుకుంటారు. దాని తర్వాత మనకైతే కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. నార్మల్గా అయితే ఈ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి రేషన్ కార్డ్స్కి కొత్త అప్లికేషన్స్ తీసుకుంటామని అయితే అన్నారు. కానీ అప్లికేషన్స్ స్టార్ట్ అయితే ఇంకా కాలేదండి. ఎందుకంటే సో రాబోయే రెండు నెలల్లో అయితే ఇంకా ఎలక్షన్స్ అనేవి ఉన్నాయి కాబట్టి, వార్డ్ మెంబర్ ఎలక్షన్స్ ఈ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో ఇప్పుడైతే ఎలాంటి దరఖాస్తులు అయితే తీసుకోరు అన్నట్టుగానే కనిపిస్తుంది. సో ఇప్పుడు తీసుకున్న దరఖాస్తులు మాత్రం వాటిని బాగా సర్వే చేస్తారు, బాగా పరిశీలించి దాంట్లో ఎవరైతే ఎలిజిబులో వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డు ఉంటుంది. ఎలిజిబుల్ లేని వాళ్ళకి మాత్రం రేషన్ కార్డు అనేది రిజెక్ట్ అయిపోతుంది. వాళ్ళకైతే ఈ పథకాలు కూడా రావు, రేషన్ కార్డు కూడా రిజెక్ట్ అయిపోతుంది. సో అప్పుడు నెక్స్ట్ ఈ ఎలక్షన్స్ అనేవి అయిపోయిన తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ అనేవి కంపల్సరీగా ఇస్తారు. సో రేషన్ కార్డ్కి ఇప్పుడే అప్లై చేసిన వాళ్ళు ఆల్రెడీ చాలామంది అయితే ఉన్నారు. మరి అవే అప్లికేషన్స్ ఉండాలా, కొత్త అప్లికేషన్స్ రావాలా అనేవి తొందరగా అయితే వెల్లడించనున్నారు. సో అప్పుడు నోటిఫికేషన్ అనేది కొత్తగా రానుంది. సో వాళ్ళు ఫామ్కి అప్లై చేయగానే పథకాలు ఏం వచ్చేసాయండి. సో ఫస్ట్ అయితే ఇవి జస్ట్ పరిశీలించడం కోసమే ఈ ఫామ్స్ అన్నమాట. ఇవి ఫామ్లో ఈ ఫామ్స్ తీసుకొని వాళ్ళలో ఉన్న ఆధార్ కార్డ్ నెంబర్స్ ఇవన్నీ తీసుకొని, సో వాళ్ళు అసలు ఈ పథకానికి ఎలిజిబులా కాదా, వాళ్ళకి అసలు ఓన్ హౌస్ ఉందా లేదా, బైక్స్ ఉన్నాయా లేవా, ల్యాండ్ ఉందా లేదా అన్నీ కూడా వీళ్ళు ఆధార్ కార్డుతో చెక్ చేసి చూస్తారు. సో చూసినప్పుడు వాళ్ళకైతే తెలిసిపోతుంది కదా. తెలిసిపోయినప్పుడు ఆ రేషన్ కార్డ్ని వాళ్ళు రిజెక్ట్ అయితే చేస్తారు. సో రిజెక్ట్ చేసినప్పుడు దాంట్లో చాలామంది అయితే ఈ పథకానికి అయితే అనర్హులు అవుతారు కదా. సో అప్పుడు మిగతా వాళ్ళకి కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇస్తారు. అసలు కొత్త రేషన్ కార్డు రావాలి అంటే మాత్రం వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఉండకూడదు. సో ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టకూడదు. సో తర్వాత వాళ్ళకి ఎక్కువ ఎకరాల భూమి అయితే ఉండకూడదు, ఓన్ హౌస్ ఉండకూడదు, వెహికల్స్ ఉండకూడదు. ఇలాంటి అన్ని రెగ్యులేషన్స్ రూల్స్ అయితే ఉన్నాయండి. బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే వైట్ రేషన్ కార్డ్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ ఉంటేనే కంపల్సరీ మనకైతే ఇవన్నీ అసలు ఉంటేనే మనకైతే వైట్ రేషన్ కార్డ్ అనేది వస్తుంది, లేకపోతే రాదండి. సో ఈ వైట్ రేషన్ కార్డ్ నోటిఫికేషన్ అయితే తొందరలోనే వస్తుంది. సో అప్పుడైతే మనమైతే దీన్ని అయితే అప్లై చేసుకోవాలంటుంది. ట్వంటీ ట్వంటీ ఎయిత్ నుంచి రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవచ్చు అన్నారు, కానీ సో దాని గురించి అయితే ఇప్పుడు ఏం చెప్పట్లేదు. సో త్వరలోనే రేవంత్ రెడ్డి గారు ఏమంటారో విందాం. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.